వాస్తుశాస్త్రంలో మర్మస్థానాలపై సమగ్ర నివేదిక, గుర్తింపు, విశ్లేషణ మరియు నివారణ పద్ధతులు, శక్తిక్షేత్రాల నిర్మాణం. వాస్తుశాస్త్రం అనేది కేవలం దిక్కులకు సంబంధించిన నియమావళి మాత్రమే కాదు. ఇది శక్తి నిర్వహణ, రేఖాగణితం మరియు విశ్వశక్తికి సంబంధించిన ఒక సంక్లిష్టమైన శాస్త్రం. ఒక చిన్న ఇల్లైనా లేదా పెద్ద రాజభవనమైనా ప్రతి కట్టడాన్ని వాస్తుశాస్త్రం ఒక జీవం ఉన్న నిర్మాణంగా పరిగణిస్తుంది. ఈ జీవశక్తిని వాస్తుపురుషుడు అని పిలుస్తారు. మానవ శరీరంలో నాడులు మరియు చక్రాలు ఎలాగైతే ప్రాణశక్తిని ప్రసరింపజేస్తాయో, అలాగే వాస్తుపురుషుడి శరీరంలో కూడా శక్తి ప్రవాహానికి కొన్ని అదృశ్య రేఖలుంటాయి. వీటిని సూత్రాలు మరియు వంశరేఖలు అంటారు. ఈ శక్తిరేఖలు ఒకదానికొకటి ఖండించుకునే ఇంటర్సెక్ట్ అత్యంత సున్నితమైన ప్రదేశాలనే మర్మస్థానాలు అని పిలుస్తారు. ఈ మర్మస్థానాలను కాపాడుకోవడం వాస్తుశాస్త్రంలో అత్యంత కీలకమైన నియమం. బృహత్ సంహిత మరియు మయమతం వంటి ప్రాచీన గ్రంథాల ప్రకారం సాధారణ వాస్తు లోపాల కంటే మర్మస్థానానికి దెబ్బ తగలడం, మర్మవేధ వల్ల ఇంటి యజమాని ఆరోగ్యం, ఆయుషు మరియు సంపదపై తీవ్రమైన దుష్ప్రభావాలు పడతాయి. ఈ నివేదికలో మర్మస్థానాలు ఎక్కడ ఉంటాయి, ఎలా గుర్తించాలి మరియు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి సవివరంగా చర్చించబడింది. ఇల్లు ఒక జీవం. The concept of the living house. తెలుగులో మనం ఇంటికి కళా ఉంది అని అంటాం. మనం ఒక ఇంటిని నిర్మించినప్పుడు అనంతమైన విశ్వంలో కొంత భాగాన్ని గోడలతో బంధిస్తాం. ఆ బంధించిన స్థలంలో ఒక శక్తి క్షేత్రం ఏర్పడుతుంది. దీన్నే వాస్తుపురుష మండలం అంటారు. ఈ శక్తి క్షేత్రంలో నలభై ఐదు మంది దేవతలు నివసిస్తారు. వీరి శక్తి ప్రవాహాల కలయిక వల్ల మర్మస్థానాలు ఏర్పడతాయి. వాస్తు ప్రకారం మర్మస్థానంలో పిల్లర్ లేదా గోడ కట్టడమంటే మనిషి గుండె లేదా తలపై మేకు దిగ్గొట్టడంతో సమానం. గణిత ప్రాతిపదిక పరమసాయిక మండలం ఒంబిది ఇంటూ ఒంబిది గ్రిడ్. మర్మస్థానాలు ఎక్కడ ఉంటాయో ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఇంటి స్థలాన్ని గణిత పద్ధతిలో విభజించాలి. నివాస గృహాలకు సాధారణంగా పరమసాయిక మండలం అనే పద్ధతిని ఉపయోగిస్తారు. ఇందులో స్థలాన్ని ఎనభై ఒక్క గడులుగా ఎనిమిది ఇంటూ ఒంబిది గ్రిడ్గా విభజిస్తారు. ఎనభై ఒక్క గడుల విభజన, casting the eighty one pada grid. Plot యొక్క మొత్తం పొడవు మరియు వెడల్పును కొలవాలి. పొడవును ఒంబిది సమాన భాగాలుగా, వెడల్పును ఒంబిది సమాన భాగాలుగా విభజించాలి. దీనివల్ల మొత్తం ఎనభై ఒక్క చిన్న చతురస్రాలు, పదాలు ఏర్పడతాయి. శక్తి మండలాలు, జోనింగ్. ఈ ఎనభై ఒక్క గడులను మూడు శక్తి మండలాలుగా విభజించవచ్చు. బ్రహ్మవీధి మధ్యభాగంలో ఎనిమిది గడులు, మూడు ఇంటూ మూడు. ఇది బ్రహ్మస్థానం. ఇది వాస్తుపురుషుడి నాభి లేదా బొడ్డు భాగాన్ని సూచిస్తుంది. ఇక్కడ అత్యంత శక్తివంతమైన మర్మస్థానాలు ఉంటాయి. దేవవీధి బ్రహ్మస్థానం చుట్టూ ఉండే ఇరవై నాలుగు గడులు.
పైశాచ వీధి ఇంటి చివరలో ప్రహరీ వైపు ఉండే ముప్పై రెండు గడులు. మహామర్మ స్థానాలు ఎక్కడ ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాం. ప్రాచీన గ్రంథాల ప్రకారం మొత్తం తొమ్మిది మహామర్మస్థానాలున్నాయి. ఇవి ఆరు ప్రధాన కర్ణరేఖలు ఒకదానికొకటి ఖండించుకునే చోట ఏర్పడతాయి. ఆరు ప్రధాన వంశరేఖలు, the six vital వంశాస్. ఈ రేఖలు ఇంటికి ధమనుల వంటివి. ఇవి నిర్దిష్ట దేవతల స్థానాలను కలుపుతాయి. ఈశాన్యం నుండి నైరుతి వరకు, ఈశాన్య మూల శిఖీ నుండి నైరుతి మూల పితృ వరకు గీసే ప్రధాన కర్ణరేఖ. వివరణ: ఈశాన్య మూల శిఖీ నుండి నైరుతి మూల పితృ వరకు గీసే ప్రధాన కర్ణరేఖ. ప్రాముఖ్యత: ఇది వాస్తుపురుషుడి వెన్నెముక వంటిది. దీనిని కర్ణసూత్రం అంటారు. ఇది అత్యంత ముఖ్యమైన రేఖ. ఉత్తర ఈశాన్యం నుండి పశ్చిమ నైరుతి వరకు, ఉత్తరం వైపున ఉన్న అదితి దేవత స్థానం నుండి పడమర వైపున ఉన్న సుగ్రీవ దేవత స్థానం వరకు గీసే రేఖ. తూర్పు ఈశాన్యం నుండి దక్షిణ నైరుతి వరకు. వివరణ: తూర్పు వైపున ఉన్న జయంత్ స్థానం నుండి దక్షిణం వైపున ఉన్న భృంగరాజు స్థానం వరకు గీసే రేఖ. ఆగ్నేయం నుండి వాయువ్యం వరకు. వివరణ: ఆగ్నేయం అగ్ని లేదా రోగ నుండి వాయువ్యం వాయువు లేదా అనిల్ వరకు గీసే రేఖ. ఉత్తరం నుండి దక్షిణం వరకు. వివరణ: ఉత్తరంలో ముఖ్య నుండి దక్షిణంలో భృశ వరకు ఇంటి మధ్యలో నిలువుగా వెళ్లే రేఖ. వాయువ్యం నుండి నైరుతి వరకు. వివరణ: వాయువ్యంలోని శోష నుండి నైరుతి లేదా దక్షిణంలో వితథ వరకు వెళుతుంది. తొమ్మిది మహామర్మ స్థానాలు శరీర భాగాలతో పోలిక. ఈ రేఖలు బ్రహ్మస్థానం మధ్యభాగంలో ఖండించుకున్నప్పుడు తొమ్మిది బిందువులు ఏర్పడతాయి. వీటిని వాస్తుపురుషుడి శరీర భాగాలతో పోల్చారు. వాస్తుపురుషుడి అవయవం. ఒకటి, ఇంటి సరిగ్గా మధ్యలో హృదయం లేదా గుండె లేదా బ్రహ్మనాభి. రెండు, మధ్యలో నుండి ఈశాన్యం వైపు తల లేదా కుడిభుజం. మూడు, మధ్యలో నుండి తూర్పు దక్షిణ వైపు కుడి ప్రక్కటెముకలు. నాలుగు, మధ్యలో నుండి ఆగ్నేయం వైపు కుడి మోకాలు. ఐదు, మధ్యలో నుండి ఉత్తర దక్షిణ అక్షం వెన్నెముక. ఆరు, మధ్యలో నుండి వాయువ్యం వైపు ఎడమ భుజం. ఏడు, మధ్యలో నుండి పడమర వైపు ఎడమ ప్రక్కటెముకలు. ఎనిమిది, మధ్యలో నుండి దక్షిణం వైపు నాభి లేదా బొడ్డు. తొమ్మిది, మధ్యలో నుండి నైరుతి వైపు గుద, మలద్వారం లేదా కాళ్లు. ఆచరణాత్మక గుర్తింపు. వాటిని ఎలా గుర్తించాలి? మీ ఇంటి ప్లాన్లో ఈ స్థానాలను గుర్తించడానికి ఈ క్రింది పద్ధతిని పాటించండి. దశలవారీగా గుర్తించే పద్ధతి. ప్లాట్ను చదరంగా మార్చుకోండి. మీ ఇంటి స్థలం ఒకవేళ వంకరగా ఉంటే దాన్ని మొదట ఒక దీర్ఘచతురస్రం లేదా చతురస్రంలాగా సరిచేసుకోవాలి. గ్రిడ్ గీయండి. గల్లా విభజన. ఇంటి పొడవు, వెడల్పును ఒంబిది సమాన భాగాలుగా విభజించి నేలమీద సున్నంతో లేదా దారంతో గడులు గీయండి. ఇప్పుడు మీకు ఒంబిది ఇంటూ ఒంబిది గడుల చదరంగంలాంటి ఆకారం వస్తుంది. దారాలతో రేఖలు వేయండి. ఈశాన్య మూల నుండి నైరుతి మూల వరకు ఒక దారాన్ని గట్టిగా లాగి పట్టుకోండి. ఆగ్నేయ మూల నుండి వాయువ్య మూల వరకు మరో దారాన్ని లాగండి. సెక్షన్ త్రీ పాయింట్ వన్లో చెప్పిన మిగతా దేవతల స్థానాల మధ్య కూడా దారాలు కట్టండి. మర్మబిందువు గుర్తింపు. ఈ దారాలు ఇంటి మధ్యలో ఉన్న తొమ్మిది గడులు లేదా బ్రహ్మస్థానంలో ఎక్కడైతే ఒకదానికొకటి తాకుతాయో అదే మహామర్మస్థానం.
హెచ్చరిక: ఈ బిందువు ఒక చిన్న చుక్క కాదు, సుమారుగా ఆరు అంగుళాల వెడల్పు ఉన్న వృత్తంగా భావించాలి. మర్మవేధ కలిగే దుష్ప్రభావాలు. మర్మస్థానం మీద ఏదైనా నిర్మాణం వస్తే దాన్ని మర్మవేధ అంటారు. దీనివల్ల వాస్తుపురుషుడికి ఆయా అవయవాల్లో నొప్పి కలుగుతుందని, తద్వారా నివాసులకు కష్టాలు వస్తాయని శాస్త్రం చెబుతోంది. సాధారణ లోపాలు. ఒకటి, స్తంభవేధ, పిల్లర్ హిట్. మర్మస్థానం మీద సరిగ్గా పిల్లర్ రావడం. ఇది చాలా ప్రమాదకరం. రెండు, కుడియవేధ, వాల్ హిట్. మర్మరేఖ వెంబడే గోడ కట్టడం. మూడు, ద్వారవేధ, మెయిన్ డోర్ సరిగ్గా మర్మ బిందువు మీద ఉండడం. నాలుగు, శల్యవేధ, అండర్గ్రౌండ్ డిఫెక్ట్స్. ఐదు, కూపవేధ, సెప్టిక్ ట్యాంక్ లేదా సంప్. మర్మస్థానంలో సెప్టిక్ ట్యాంక్ లేదా సంపు తవ్వడం. ఫలితాలు, ఇంపాక్ట్స్. మర్మస్థానం తెలుగు. ప్రభావితమయ్యే అవయవం, కలిగే నష్టాలు, కాన్సిక్వెన్సెస్. బ్రహ్మస్థానం ఇంటి మధ్యలో, హృదయం లేదా గుండె, గుండె జబ్బులు, తీవ్రమైన ఆర్థిక నష్టం, కుటుంబ పెద్దకు ఆపద, మనశ్శాంతి లేకపోవడం. ఈశాన్యం, నార్త్ ఈస్ట్, తల, మెదడు సంబంధిత వ్యాధులు, పక్షవాతం, పిచ్చి, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం. నైరుతి, సౌత్ వెస్ట్, కాళ్ళు లేదా కిడ్నీలు, కిడ్నీ ఫెయిల్యూర్, ప్రమాదాలు, యాక్సిడెంట్స్, ధననష్టం, వారసత్వ సమస్యలు. ఆగ్నేయం, సౌత్ ఈస్ట్, మోకాళ్ళు లేదా భుజాలు, కీళ్ల నొప్పులు, భార్యాభర్తల గొడవలు, అగ్ని ప్రమాదాలు. వాయువ్యం, నార్త్ వెస్ట్, ఊపిరితిత్తులు, శ్వాసకోశ వ్యాధులు, ఆస్థమా, ఆందోళన, కోర్టు కేసులు. తీసుకోవలసిన జాగ్రత్తలు. ఇల్లు కట్టేటప్పుడు లేదా కొనేటప్పుడు ఈ క్రింది జాగ్రత్తలు తప్పక పాటించాలి. ఒకటి, బ్రహ్మస్థానం ఖాళీగా ఉంచాలి. ఇంటి మధ్యలో ఉన్న తొమ్మిది గడులు లేదా మూడు ఇంటూ మూడులో ఎటువంటి పిల్లర్లు లేదా బీమ్స్ వేసి పైకప్పును నిలపాలి. రెండు, ఫౌండేషన్ సమయంలో శంకుస్థాపన చేసేటప్పుడు లేదా పిల్లర్ల కోసం గుంతలు తీసేటప్పుడు మర్మరేఖలను ముందుగానే మార్క్ చేసుకోవాలి. మర్మబిందువు మీద గుంత తీయకూడదు. మూడు, బరువైన వస్తువులు. మర్మస్థానాల మీద బీరువాలు, సేఫ్స్, మెట్లు లేదా భారీ విగ్రహాలు పెట్టకూడదు. నాలుగు, టాయిలెట్స్ మరియు వంటగది. ముఖ్యంగా బ్రహ్మస్థానం మరియు ఈశాన్యం మర్మాల మీద టాయిలెట్, మరుగుదొడ్డి లేదా వంటగది అస్సలు ఉండకూడదు. ఇది తీవ్రమైన దోషం. ఇప్పుడు ఈ నివేదిక ముగింపు. మర్మస్థానాలు అనేవి మీ ఇంటికి ప్రాణకేంద్రాలు. ఇవి దెబ్బతింటే ఆ ఇంట్లో నివసించేవారి ఆరోగ్యం మరియు ప్రశాంతత దెబ్బతింటుంది. ముఖ్య గమనిక: ఇంటి మధ్యభాగం బ్రహ్మస్థానం మరియు ఈశాన్యం నుండి నైరుతి వరకు వెళ్లే రేఖ కర్ణసూత్రం అత్యంత కీలకమైనవి. ఈ స్థానాల్లో ఎటువంటి బరువు లేకుండా, పిల్లర్లు లేకుండా చూసుకోవడమే నిజమైన వాస్తు. నిర్మాణానికి ముందే మంచి వాస్తు పండితునితో ప్లాన్ సరిచూసుకోవడం ఉత్తమం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిస్ కాకుండా నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి.